Welcome to Vision five T V. జనసేనాని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి తన వదినమ్మ ఓ స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. సురేఖ ఇచ్చిన ఈ గిఫ్ట్ను చూస్తూ మెగాస్టార్ చిరంజీవి చేసిన వీడియో అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ వీడియో ట్విట్టర్లో ఊపేస్తుంది. ఫ్యామిలీ అంటే ఇలా ఉండాలని, ఇంత మంచి కుటుంబంలో తాము పుట్టనందుకు జెలసీగా ఉందంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. సురేఖ కొణిదెల ఇచ్చిన ఈ గిఫ్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇంపోర్టెడ్ పెన్ను పవన్ కళ్యాణ్ గిఫ్ట్గా ఇచ్చారు. ఇక ఈ పెన్నుతోనే పవన్ కళ్యాణ్ సంతకాలు పెట్టేలా కనిపిస్తున్నాడని, ఇక జనసేననే అద్భుత విజయం సాధించిన ఇంటికి వచ్చిన తరుణంలో మెగా ఫ్యామిలీ ఏర్పాటు చేసిన స్వాగత సత్కార కార్యక్రమంలో నాడు పవన్ కళ్యాణ్ తన అన్న వదినలను, అమ్మ, కుటుంబపు ఉన్న ప్రేమ చూసిన విధానం తీరు అంతా ఫిదా అయ్యారు. ఏకంగా ప్రధాని మోదీ సైతం ఆ వీడియోను చూసి ఫిదా అయ్యాడు. కుటుంబం అంటే ఇలా ఉండాలని, ఆచార సాంప్రదాయాలను కాపాడుతున్నారని, మీ అన్నదమ్ములను చూస్తే గర్వంగా ఉందంటూ మోదీ అన్నారని చిరు వేసిన పోస్ట్ ఎంతగానో వైరల్ అయింది. అన్నకు, వదినకు, అమ్మకు సాష్టాంగ నమస్కారం చేయడం, కాళ్ళ మీద పడే ఆశీర్వాదం తీసుకోవడం పవన్ కళ్యాణ్కు తన వయసులో ఉన్న వారి పట్ల తన గౌరవం, ప్రేమను నిదర్శనమని అంతా ప్రశంసించారు. ఆ టైంలో మెగా ఫ్యామిలీ గురించి సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అయింది. మెగా ఫ్యామిలీ ప్రేమలు, బంధాలు, కుటుంబ సభ్యుల ఆప్యాయత చూసి అంతా ఫిదా అయ్యారు. ఇప్పుడు మరోసారి ఇలా చిరంజీవి షేర్ చేసిన వీడియోతో మెగా ఫ్యామిలీ గొప్ప ఆనందంపై చర్చలు జరుగుతున్నాయి. వదినమ్మ ఇచ్చిన బహుమతిని చూసి పవన్ కళ్యాణ్ మురిసిపోవడం, చిరంజీవి తన తమ్ముడిని విశేష అందించడం చూసి అభిమానులు ఖుషి అవుతున్నారు. చిరు ట్వీట్ కింద ఉన్న కామెంట్లు చూస్తే మెగా ఫ్యామిలీకి ఉన్న విలువ ఏంటో తెలుస్తుంది.